అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ఔజుబిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరా 12 యూసుఫ్ 86-111 ఆయతులు. యూసుఫ్ అనగా దైవ ప్రవక్త యూసుఫ్. ఆయత్ నంబర్ 86. నేను నా ఆవేదనను, దుఃఖాన్ని గురించి నా దైవానికే ఫిర్యాదు చేసుకుంటున్నాను. అల్లా తరపున మీకు తెలియని విషయాలు నాకు తెలుసని దానికి ఆయన బదులిచ్చాడు. బహుశా లోగడ యూసుఫ్ అలైహిస్సలాం కన్న కలను దృష్టిలో పెట్టుకుని ఆయన అలా అని ఉంటారు. ఆ కల ఫలించటం తథ్యమని, దాని ప్రకారం యూసుఫ్ అలైహిస్సలాం బ్రతికే ఉంటారని, ఏదో ఒకనాడు వీళ్ళంతా యూసుఫ్కు ప్రణమిల్లుతారని, తామంతా ఒకచోట కలుసుకోవటం ఖాయమని యాకూబ్ అలైహిస్సలాంకు గట్టి నమ్మకం ఉండేది. ఆయత్ నంబర్ 87. ఒరే అబ్బాయిలు, మీరు వెళ్ళి యూసుఫ్ను గురించి, అతని సోదరుని గురించి బాగా దర్యాప్తు చేయండి. అల్లా కారుణ్యం పట్ల నిరాశ చెందకండి. అల్లాకు తిరస్కరించిన వారు మాత్రమే ఆయన కారుణ్యం పట్ల నిరాశ చెందుతారు అని అన్నాడు. ఆయనకు అంత నమ్మకం ఉండబట్టే యూసుఫ్ను అతని తమ్ముణ్ణి వెతకమని కొడుకులకు ఆదేశించారు. మరి మార్గభ్రష్టులైన వారు మాత్రమే తమ ప్రభువు కారుణ్యం పట్ల నిరాశకు లోనవుతారని వేరొక చోట సెలవీయబడింది. సూరా అల్ హిజ్ర్ 56. దీన్ని బట్టి అవగతమయ్యేదేమిటంటే అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో సైతం విశ్వాసులు నిగ్రహం కోల్పోకుండా, నిరాశ నిస్పృహలకు లోనుగాకుండా ఉండాలి. దైవ కారుణ్యం పట్ల ఆశావహ దృక్పథం కలిగి ఉండాలి. ఆయత్ నంబర్ 88. తరువాత వారు యూసుఫ్ దగ్గరకు వెళ్ళి, ఓ అజీజ్, ఈజిప్టు అధినేత, మాకు మా కుటుంబానికి గడ్డుకాలం వచ్చింది. మేము కొద్ది మొత్తాన్ని మాత్రమే తెచ్చాము. కనుక మాకు పూర్తి ధాన్యాన్ని కొలిచి ఇవ్వండి, మాకు దానం చేయండి. అల్లా దాన ధర్మాలు చేసేవారికి తప్పకుండా మంచి ప్రతిఫలం ఇస్తాడని అభ్యర్థించారు. వారు ఈజిప్టుకు వెళ్ళటం ఇది మూడవసారి. అంటే ధాన్యం కొనుగోలు చేయడానికి మేము తెచ్చిన మూల్యం చాలా తక్కువ. మేము తెచ్చిన అల్ప మొత్తాన్ని చూడకుండా మాకు పూర్తి ధాన్యం కొలవండి. మేము తెచ్చిన కొద్దిపాటి మొత్తాన్ని స్వీకరించి మాకు దానం చేయండి. మా పట్ల పరోపకార భావంతో మెలగండి అని అర్థం. మరికొంతమంది వ్యాఖ్యాతల దృష్టిలో మా తమ్ముడు బిన్యామీన్ను విడుదల చేసి మాకు ఉపకారం చేయండి అని దీనికి భావం. ఆయత్ నంబర్ 89. అజ్ఞాన స్థితిలో మీరు యూసుఫ్ పట్ల, అతని సోదరుని పట్ల ఎలా వ్యవహరించారో మీకు తెలుసా అని యూసుఫ్ అడిగాడు. అత్యంత దీనంగా దానం చేయమని అర్థించటంతో పాటు, లేదా బిన్యామీన్ను విడుదల చేయమని విజ్ఞప్తి చేయటంతో పాటు తమ తండ్రి వృద్ధాప్యాన్ని కూడా వారు ఈ సందర్భంగా ప్రస్తావించారు. కొడుకు దూరం అవటం వల్ల ఆయనకు కలిగిన వేదనను గురించి కూడా జ్ఞాపకం చేశారు. దాంతో యూసుఫ్ అలైహిస్సలాం గుండె కరిగిపోయింది. తమ సోదరుల దురాగతాలను జ్ఞాపకం చేశారు. వారు అజ్ఞాన స్థితిలో ఆ విధంగా చేశారని కూడా యూసుఫ్ అలైహిస్సలాం అభిప్రాయపడ్డారు.
ఆయత్ నంబర్ 90. ఏమిటి, నిజంగా నువ్వు యూసుఫ్వేనా అని వారు ఆశ్చర్యపోయారు. అవును, నేను యూసుఫ్నే. ఇతను బిన్ యామిన్ నా సోదరుడు. అల్లాహ్ మాపై దయతలిచాడు. అసలు విషయం ఏమిటంటే భయభక్తులతో సహన స్థైర్యాలతో మెలిగే సజ్జనుల ప్రతిఫలాన్ని అల్లాహ్ వృధా పోనివ్వడని యూసుఫ్ చెప్పాడు. యూసుఫ్ అలైహిస్సలాంను బాల్యంలో కనాన్లోని ఒక లోతైన బావిలో ఎలా పడవేసింది ఈజిప్టు పాలకుడు జ్ఞాపకం చేసేసరికి సోదరులందరూ ఉలిక్కిపడ్డారు. పరిశీలనగా చూచి నువ్వే యూసుఫ్ వాని ఆశ్చర్యపోతూ అడిగారు. వారి ప్రశ్నకు అవునని జవాబివ్వటంతో పాటు దేవుని మహోపకారాలను యూసుఫ్ ఈ సందర్భంగా స్మరించారు. సహనానికి, సదమరవర్తనకు సర్వోన్నత ప్రభువు ఇచ్చే ప్రతిఫలం గొప్పగా ఉంటుందని అభిప్రాయపడ్డారు. మీరు నన్ను చంపడానికి కుట్రలు పన్నారు. కానీ చూడండి, ఆ కృపాశీలుడు నన్ను కాపాడాడు. పైగా ఆయన తన కటాక్షంతో నన్ను కీర్తి శిఖరాలకు చేర్చాడు. ఈజిప్టు రాజ్యాధికారం సైతం నాకు ఇచ్చాడు అని కృతజ్ఞతాపూర్వకంగా తన మనోభావాన్ని వెల్లడించారాయన. ఆయత్ నంబర్ 91. దైవసాక్షి, దేవుడు నీకు మాపై ఔన్నత్యాన్ని ప్రసాదించాడు. ముమ్మాటికి మేమే దోషులమని వారంతా చెప్పారు. తమ సోదరుని గౌరవోన్నతులను చూసేసరికి వారికి జ్ఞానోదయం అయ్యింది. సిగ్గుతో కుంచించుకుపోయారు. తాము నిజంగా అపరాధులమని ఒప్పుకున్నారు. ఆయత్ నంబర్ 92. అప్పుడు యూసుఫ్, ఈ రోజు మీపై ఎలాంటి నిందా లేదు. అల్లాహ్ మిమ్మల్ని క్షమించుగాక. ఆయన కరుణించే వారందరిలోకి గొప్పగా కరుణించేవాడు. హజరత్ యూసుఫ్ అలైహిస్సలాం కూడా ఈ సందర్భంగా ఒక దైవ ప్రవక్తగానే వ్యవహరించారు. తమ సోదరుల పట్ల మన్నింపుల వైఖరిని అవలంబించారు. ఈ రోజు మీపై నిందలు, నిష్ఠూరాలు లేవు, ఎలాంటి ఫిర్యాదులు లేవు అని చెప్పి వారి మనసులను జయించారు. అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సారథ్యంలో మక్కా విజయం జరిగినప్పుడు కూడా సరిగ్గా ఇదే పరిస్థితి. అడుగడుగునా ఆయన సల్లల్లాహు అలైహి వసల్లంను వేధించిన మక్కా అవిశ్వాసులు అత్యంత నిస్సహాయ స్థితిలో మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సమక్షంలో నిలబడ్డారు. ఆ సందర్భంగా ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం కూడా యూసుఫ్ అలైహిస్సలాం గారి పలుకులనే ఉచ్చరిస్తూ వారందరినీ క్షమించి వదిలిపెట్టేశారు సల్లల్లాహు అలైహి వసల్లం. ఆయత్ నంబర్ 93. నా ఈ చొక్కాను తీసుకెళ్లి నా తండ్రి ముఖంపై వేయండి. దాంతో ఆయనకు చూపు తిరిగి వస్తుంది. మరి మీ కుటుంబీకులందరినీ నా దగ్గరకు పిలుచుకురండి అని చెప్పాడు. ముఖంపై చొక్కాను వేయగానే పోయిన కంటి చూపు తిరిగి రావటం ఒక మహిమ లాంటిదే. అంటే తన కుటుంబ సభ్యులందరినీ యూసుఫ్ అలైహిస్సలాం ఈజిప్టు నగరానికి ఆహ్వానించారు. ఆయత్ నంబర్ 94. ఇక్కడ ఈజిప్టు నుంచి ఈ బిడారు సెలవు తీసుకోగానే అక్కడ కనాన్లో నాకు మతిభ్రమించిందని మీరు అనుకోనంటే ఒక విషయం చెబుతాను. నాకు యూసుఫ్ సువాసన వస్తుందని తండ్రి చెప్పాడు.
ఈజిప్టు నుంచి యూసుఫ్ అలైహిస్సలాం చొక్కాను తీసుకుని వారు బయలుదేరగానే అక్కడ యాకూబ్ అలైహిస్సలాం గారికి అల్లాహ్ తరపున శుభసూచకంగా ముద్దుల కొడుకు సువాసన రాసాగింది. దైవాజ్ఞ కానంత వరకు దైవ ప్రవక్తకు సైతం ఏ విషయమూ తెలియదనడానికి ఇదొక మచ్చు తునక. ఒకప్పుడు పరిసరాల్లోని బావిలో పడి ఉన్న కొడుకు గురించి తండ్రికి తెలియలేదు. కానీ ఇప్పుడు ఎక్కడో దూరాన ఉన్న తన కొడుకు చొక్కా వాసన ఆయన ముక్కు పుటాలను తాకింది. ఇదంతా దైవమహిమ కాకపోతే ఏమిటి? ఆయత్ నంబర్ 95. అల్లాహ్ తోడు, మీరిప్పటికీ ఆ పాత భ్రమలోనే పడి ఉన్నారు అని అక్కడి వారు చెప్పారు. అంటే మీరు మీ ముద్దుల కుమారుని ప్రేమలో మరీ పిచ్చివారైపోవటం వల్ల మీకు అలా అనిపిస్తుంది. ఇది కేవలం మీ భ్రమ, మీరు పొరబడుతున్నారు. ఇంతకాలం గడిచిపోయాక యూసుఫ్ చొక్కా వాసన రావటమేంటి అని ఇంటివారు ఆయన మాటల్ని తీసిపారేశారు. జలాల్ ప్రేమలో పిచ్చివారవటం చేత మతి స్థిమితాన్ని కోల్పోవటం అని ఇక్కడ దీని భావం. ఆయత్ నంబర్ 96. ఆ తరువాత శుభవార్త అందించేవాడు వచ్చి అతని ముఖంపై ఆ చొక్కాను వేయగానే అతని కంటి చూపు వచ్చేసింది. మీకు తెలియని విషయాలెన్నో అల్లాహ్ తరపున నాకు తెలుసని నేను మీకు చెప్పలేదు అన్నాడాయన. యూసుఫ్ చొక్కాను తెచ్చి ఆయన ముఖంపై వేయగానే అల్లాహ్ మహిమతో హజరత్ యాకూబ్ అలైహిస్సలాం గారు చూడగలిగారు. అంటే మీకెవరికీ లేని జ్ఞానం, వహీ జ్ఞానం ఒకటి నాకు అల్లాహ్ తరపు నుంచి లభిస్తుంది. ఈ వహీ ద్వారా దేవుడు తన ప్రవక్తలకు అవసరం మేరకు కొన్ని విషయాలను తెలియజేస్తాడు. ఆయత్ నంబర్ 97. ఓ నాన్నగారు, మా పాపాల మన్నింపుకై దైవ సన్నిధిలో అర్థించండి. మేము నిజంగానే దోషులమని వారు కొడుకులు విన్నవించుకున్నారు. ఆయత్ నంబర్ 98. సరే, త్వరలోనే నేను మీ మన్నింపు కోసం నా ప్రభువును వేడుకుంటాను. ఆయన అపారంగా మన్నించేవాడు, అమితంగా కరుణించేవాడని అతను యాకూబ్ చెప్పాడు. అప్పటికప్పుడే క్షమాపణ కోసం ఆయన ప్రార్థించకుండా త్వరలోనే ప్రార్థిస్తానని వాగ్దానం చేయటం గమనార్హం. అంటే రాత్రి పొద్దుపోయాక దేవుని ప్రియతమ దాసులు దైవారాధన చేసే చివరి భాగంలో దైవ సన్నిధిలో మీ మన్నింపు కోసం ప్రార్థిస్తానన్నది ఆ మాటలోని మర్మం అయి ఉండవచ్చు. మరో కారణం వల్ల ఆయన ప్రార్థన దువాను వాయిదా వేసి ఉండవచ్చు. అదేమంటే ఒకప్పుడు ఈ అన్నదమ్ములంతా యూసుఫ్ను బాధించారు, మనసు నొప్పించారు. అందుచేత క్షమాపణ విషయంలో యూసుఫ్తో సంప్రదించవలసిన అవసరం కూడా ఉంది. అందుకే ఆయన తక్షణం దువా చేయకుండా తాత్సారం చేసి ఉండవచ్చు. ఆయత్ నంబర్ 99. తరువాత ఈ కుటుంబీకులంతా యూసుఫ్ వద్దకు చేరుకున్నప్పుడు యూసుఫ్ తన తల్లిదండ్రులకు తన దగ్గర స్థానం ఇచ్చాడు. అల్లాహ్కు సమ్మతమైనట్లయితే మీరంతా సురక్షితంగా ఈజిప్టులోకి వచ్చేయండి అన్నాడు. అంటే వారిని సాదరంగా ఆహ్వానించి వారికి తగిన స్థానాన్ని కేటాయించారు, వారిని సత్కరించారు. ఆయత్ నంబర్ 100. అతను తన తల్లిదండ్రులను ఎత్తైన సింహాసనంపై కూర్చోబెట్టాడు. వారందరూ అతని ముందు సాష్టాంగపడ్డారు. అప్పుడు అతనిలా అన్నాడు, నాన్నగారు, పూర్వం నేను కన్న కలకు భావం ఇది.
నా ప్రభువు దీన్ని నిజం చేసి చూపాడు. కారాగారం నుండి బయటకు తీసినప్పుడు ఆయన నాకు మహోపకారం చేశాడు. నాకు నా సోదరులకు మధ్య షైతాన్ చిచ్చుపెట్టిన తర్వాత అందరినీ ఎడారి ప్రాంతం నుంచి తీసుకొచ్చి కలిపాడు. నా ప్రభువు తన సంకల్పాన్ని ఎవరూ గ్రహించలేని యుక్తుల ద్వారా నెరవేరుస్తాడు. ఆయన అన్నీ తెలిసినవాడు, వివేకవంతుడును. కొంతమంది ఖురాన్ వ్యాఖ్యాతల ప్రకారం యూసుఫ్ అలైహిస్సలాం గారి కన్నతల్లి ఏనాడో బిన్ యామీన్ పుట్టినప్పుడే చనిపోయింది. ప్రస్తుత తల్లి ఆయన సవతి తల్లి, పినతల్లి. యూసుఫ్ కన్నతల్లి మరణానంతరం హజ్రత్ యాకూబ్ అలైహిస్సలాం అతని పినతల్లిని వివాహం చేసుకున్నాడు. ఈ పినతల్లే ఇప్పుడు తన తండ్రి వెంట ఈజిప్టు వచ్చింది. అయితే ఇమాం ఇబ్న్ జరీర్ తబ్రీ ఈ అభిప్రాయంతో ఏకీభవించలేదు. ఆమె యూసుఫ్ గారి సవతి తల్లి కానే కాదని, కన్నతల్లేనని ఆయన అభిప్రాయపడ్డారు. ఈ వాక్యానికి కొంతమంది యూసుఫ్ అలైహిస్సలాం పట్ల గౌరవం కొద్దీ వారంతా వినమ్రతతో తలలు వంచారు అని తర్జుమా చేశారు. కానీ ఖురాన్లో మాత్రం వారు యూసుఫ్ ముందు సాష్టాంగపడ్డారని ఉంది. అయితే ఈ సాష్టాంగ ప్రణామం గౌరవ సూచకంగా చేసిందే గాని పూజాభావంతో చేసింది మాత్రం కాదు. ఒకరి గౌరవార్థం సాష్టాంగ ప్రణామం చేయటం హజ్రత్ యాకూబ్ గారి షరియతు ధర్మశాస్త్రంలో ధర్మసమ్మతంగా భావించబడేది. ఆ తర్వాత ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి షరియతులో షిర్క్, బహుదైవారాధనను సమూలంగా నిర్మూలించే లక్ష్యంతో ఒకరి గౌరవార్థం సాష్టాంగ ప్రణామం చేయటం కూడా నిషేధించబడింది. హజ్రత్ యూసుఫ్ అలైహిస్సలాం కన్న కలను దేవుడు నిజం చేసి చూపాడు నిజమే. కానీ కఠినాతి కఠినమైన పరీక్షల తరువాత ఈ కల ఫలించింది. ఎట్టకేలకు అల్లాహ్ ఆయన్ని రాజ్యపీఠంపై కూర్చోబెట్టాడు. తల్లిదండ్రులు, అన్నదమ్ములంతా ఆయనకు సాష్టాంగ ప్రణామం చేశారు. దేవుడు చేసిన మహోపకారాలను స్మరించేటప్పుడు తాను బావి నుంచి ఎలా బయటపడింది చెప్పకపోవడం గమనార్హం. తన సోదరులను ఆ సందర్భంగా అవమానపరచడం భావ్యం కాదనుకొని ఆయన అలా చేశారు. ఇది ఒక ప్రవక్తలోని ఉత్తమ గుణానికి మచ్చుతునక. ఇది కూడా ఆయన ఉత్తమ నైతికతకు ప్రబల నిదర్శనమే. తనకు తన సోదరులకు మధ్య ఏర్పడిన కలతలకు ప్రధాన కారకుడు షైతానని చెప్పి ఎంతో విజ్ఞతతో వ్యవహరించారాయన. చాలా కాలం తర్వాత అందరూ ఏకమవుతున్నప్పుడు పాత కథను ఆయన తిరగదోడదలుచుకోలేదు. అంటే ఈజిప్టు రాజ్యాన్ని పాలించే అనుగ్రహాన్ని ప్రసాదించాడు. ఆయత్ నంబర్ 101. నా ప్రభూ, నీవు నాకు రాజ్యాన్ని ప్రసాదించావు. ఇంకా నీవు నాకు కలల భావార్థాన్ని వివరించే విద్యను నేర్పావు. ఓ భూమ్యాకాశాల సృష్టికర్త, ఇహంలోనూ పరంలోనూ నువ్వే నా సంరక్షకుడవు. ముస్లింగా ఉన్న స్థితిలోనే నాకు మరణం వసగు. నన్ను సజ్జనులలో చేర్చు అని వేడుకొన్నాడు. అంటే ఈజిప్టు రాజ్యంలో తిరుగులేని అధికారాలను ప్రసాదించావు అని భావం. హజ్రత్ యూసుఫ్ అలైహిస్సలాం దైవ ప్రవక్త. ఆయనపై దేవుని తరపు నుంచి వహీ అవతరించేది. అయితే కొన్ని ప్రత్యేక విషయాల పరిజ్ఞానం ఆయనకు తెలుపబడేది. అందుచేత దైవ దౌత్య పరిజ్ఞానంతో ప్రవక్తలు కలల భావార్థాన్ని కూడా గ్రహించేవారు.
అయితే హజ్రత్ యూసుఫ్ అలైహిస్సలాంకు మాత్రం కలల మర్మాన్ని అందుకునే విద్యలో మరింత ప్రావీణ్యత ఉండేది. కారాగారంలోని ఇద్దరు సహవాసులు కన్న కలలకు, ఈజిప్టు రాజు కన్న కలకు ఆయన విడమర్చి చెప్పిన భావార్థమే దీనికి ప్రబల తార్కాణం. దేవుని మహదానుగ్రహాలను జ్ఞాపకం చేసుకుంటూ దేవుని గుణగణాలను కూడా ప్రస్తావిస్తూ ఆయన అలైహిస్సలాం దువా చేశారు. తనకు మరణం వస్తే ఇస్లాం స్థితిలో రావాలని, తనను సజ్జనుల సరసన నిలబెట్టాలని ఆయన ఆకాంక్షించారు. సజ్జనులంటే యూసుఫ్ గారి పూర్వీకులన్నమాట. అంటే హజ్రత్ ఇబ్రహీం, ఇసాక్ తదితరులని భావం. హజ్రత్ యూసుఫ్ అలైహిస్సలాం ఈ సందర్భంగా మరణాన్ని కోరుకున్నారని కొంతమంది అపార్థం చేసుకున్నారు. ఈ అభిప్రాయం సరైనది కాదు. ఆఖరి క్షణం వరకు దైవ విధేయుడిగా ఉంచమని మాత్రమే ఆయన ఈ సందర్భంగా వేడుకున్నారు. ఆయత్ నంబర్ 102. ఓ ముహమ్మద్, ఇది అగోచర సమాచారాలలోనిది. దీన్ని మేము నీకు వహీ ద్వారా తెలియపరుస్తున్నాము. వారంతా కూడబలుక్కొని కుతంత్రం చేస్తున్నప్పుడు నువ్వు వారి దగ్గర లేవు. అంటే యూసుఫ్ సోదరులు యూసుఫ్ను బావిలో పడవేసినప్పుడు గాని, అతన్ని తోడేలు తినేసిందని వారు తమ తండ్రికి అబద్ధం చెప్పినప్పుడు గాని, యూసుఫ్ చొక్కాను బూటకపు రక్తంలో రంగరించి తెచ్చినప్పుడు గాని ఓ ముహమ్మద్, నువ్వక్కడ లేవని అల్లాహ్ గుర్తు చేస్తున్నాడు. అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు రహస్య విషయాల జ్ఞానం లేదన్న సంగతి ఈ ఆయతు ద్వారా కూడా రూఢి అవుతుంది. అయితే అల్లాహ్ వహీ ద్వారా ఆయనకు ఈ వృత్తాంతాన్ని తెలియపరిచాడు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు రహస్య విషయాల జ్ఞానం ఉంటుందనే వాదనను ఖండించే వాక్యాలు మరికొన్ని చోట్ల ఉన్నాయి. ఉదాహరణకు దివ్య ఖురాన్లోని ఆలి ఇమ్రాన్ సూరా 44, అల్ ఖసస్ సూరా 44-45, సాద్ సూరా 69-70. ఆయత్ నంబర్ 103. నువ్వు ఎంతగా పరితపించినా వారిలో చాలామంది విశ్వసించేవారు కారు. ప్రజలు గుణపాఠం నేర్చుకొని ప్రవక్తల మార్గాన్ని అనుసరిస్తారేమోనని దేవుడు పూర్వకాలపు వాస్తవ గాథలను విశదీకరిస్తున్నాడు. కానీ జనులలో చాలామంది మొండిఘటాలే. ఈ వృత్తాంతాల ద్వారా వారి హృదయాలు ద్రవించటం లేదు. ఆ గాథలు విని వారు తన్మయత్వానికైతే లోనవుతారు. ఆహా అని కొందరంటే, ఓహో అని మరి కొందరంటారు. కానీ వ్యవహారం అంతవరకే. హితబోధను మాత్రం వారు గ్రహించరు. వారు వెనక ఎంతగా శ్రమించినా ఫలితం శూన్యం. ఆయత్ నంబర్ 104. ఈ పనికిగాను నువ్వు వారి నుండి ఎలాంటి ప్రతిఫలాన్ని, వేతనాన్ని అడగటం లేదు. ఇది సమస్త జగతికి ఒక హితబోధ. పోనీ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వాళ్ళ దగ్గర ఈ సందేశానికి గాను జీతం అడుగుతున్నాడా అంటే అదీ లేదు. దైవ ప్రవక్తకు ఉత్తమ ప్రతిఫలం ఇచ్చే బాధ్యత అల్లాహ్దే. మార్గదర్శకత్వం వచ్చేసిన తర్వాత వారు చిత్తశుద్ధితో చింతన చేయాలి. దాని ద్వారా తమ జీవితాలను తీర్చిదిద్దుకోవాలి. ఒకవేళ వారు గనక దాన్ని లక్ష్య పెట్టకపోతే అది వారి దౌర్భాగ్యం. దైవానికి గాని, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు గాని కలిగే నష్టం ఏమీ లేదు. దివ్య ఖురాన్ సమస్త మానవాళి మార్గదర్శకత్వం కోసం వచ్చిన అంతిమ దైవ గ్రంథం. ఆయత్ నంబర్ 105. ఆకాశాలలో, భూమిలో ఎన్నో సూచనలున్నాయి. కానీ వారు వాటిని పట్టించుకోకుండానే సాగిపోతుంటారు. భూమ్యాకాశాల నిర్మాణం, వాటి మధ్య ఉన్న అసంఖ్యాక వస్తువులే వాటిని సృష్టించినవాడు ఒకడున్నాడు అనే విషయానికి ప్రబల నిదర్శనాలు. ఇవన్నీ ఒకానొక సూత్రధారి, ప్రణాళికా రచయిత లేకుండా వాటంతట అవే ఉనికిలోకి రాలేవన్న సంగతి నిశితంగా పరిశీలిస్తే అర్థమైపోతుంది. కానీ వీళ్ళు అనుదినం వాటిని చూస్తూ కూడా ఏమాత్రం ఆలోచించకుండానే ముందుకు సాగిపోతుంటారు. వారికి మనసైతే ఉంది గాని ఆలోచించే మనసు లేదు. నిజదైవాన్ని కనుగొనాలన్న చింతన లేదు. ఆయత్ నంబర్ 106. వారిలో చాలామంది అల్లాహ్ను విశ్వసిస్తూ కూడా ఆయనతో పాటు ఇతరులను భాగస్వాములుగా నిలబెడుతున్నారు. ఈ యథార్థాన్ని దివ్య ఖురాన్ ఎన్నో చోట్ల స్పష్టంగా చాటి చెప్పింది. భూమ్యాకాశాల సృష్టికర్త, పాలకుడు, పోషకుడు అల్లాహేనన్న విషయాన్ని వాళ్ళు ఒప్పుకుంటారు. అయినప్పటికీ ఆరాధనలో వారు అల్లాహ్తో పాటు వేరితర దైవాలకు భాగస్వామ్యం కల్పిస్తారు. ఈ విధంగా వారు ముష్రిక్కులవుతున్నారు. ప్రతి యుగంలోనూ మానవులు తౌహీద్ రుబూబియత్, విశ్వానికి సృష్టికర్త, అందరి ప్రభువు, పరిపోషకుడు ఒక్కడే అన్న విషయాన్ని విశ్వసించారు గాని తౌహీద ఉలూహియత్ అంటే మానవులందరూ ఆ ఒక్క దేవుణ్ణి మాత్రమే ఆరాధించాలన్న విషయం దగ్గరికొచ్చేసరికి విముఖత చూపుతూ వచ్చారు. వివిధ పేర్లతో ఎంతోమంది చిల్లర దేవుళ్లను కల్పించుకున్నారు. నేటి సమాధి పూజారుల పరిస్థితి కూడా దీనికి ఏమాత్రం భిన్నంగా లేదు. సమాధుల్లో ఖననం చేయబడిన పుణ్యాత్ములు దైవిక శక్తులను కలిగి ఉంటారనే భ్రమతో వారిని ప్రార్థిస్తారు, పూజిస్తారు. కష్టాలు వచ్చినప్పుడు దేవుణ్ణి మొరపెట్టుకునే బదులు వారిని మొరపెట్టుకుంటూ ఉంటారు. అల్లాహ్ మనల్ని ఇటువంటి మార్గభ్రష్టతల నుంచి రక్షించుగాక. ఆయత్ నంబర్ 107. ఏమిటి, దైవ శిక్షలలో ఏ శిక్ష కూడా తమపై వచ్చి పడదని, అకస్మాత్తుగా తమకు తెలియకుండా ప్రళయం విరుచుకుపడదని వారు నిశ్చింతగా ఉన్నారా? ఆయత్ నంబర్ 108. ఓ ప్రవక్త, నువ్వు వాళ్ళకి చెప్పేయి, నా మార్గమైతే ఇదే. నేను నా అనుయాయులు పూర్తి అవగాహనతో, దృఢ నమ్మకంతో అల్లాహ్ వైపుకు పిలుస్తున్నాము. అల్లాహ్ పరమ పవిత్రుడు. నేను అల్లాహ్కు భాగస్వాములను కల్పించే, షిర్క్ చేసే వారిలోని వాణ్ణి కాను. అంటే ఈ తౌహీద్, ఏకదైవారాధన మార్గమే నా మార్గం. నేనే కాదు, ప్రవక్తలందరి మార్గం కూడా ఇదే. పూర్తి విశ్వాసంతోనూ ప్రమాణబద్ధమైన ఆధారాలతోనూ నేను ఈ మార్గం వైపుకు పిలుస్తున్నాను. నన్ను అనుసరించే వారు కూడా ఈ మార్గం వైపుకే పిలుస్తున్నారు. అల్లాహ్ పరిశుద్ధుడు, దోషరహితుడు, సాటిలేనివాడు. ప్రజలు కల్పించే భాగస్వామ్యాలకు, పోలికలకు ఆయన అతీతుడు. ఆయత్ నంబర్ 109. ఓ ప్రవక్త, నీకు పూర్వం మేము పట్టణవాసుల్లో నుంచి పంపిన ప్రవక్తలందరూ పురుషులే. వారి వద్దకు మేము వహీ పంపుతూ ఉండేవాళ్ళం. ఏమిటి, తమకు పూర్వం గతించిన వారి కథ ఎలా ముగిసిందో వీళ్ళు భూమిపై సంచరించి చూడలేదా? నిశ్చయంగా భయభక్తులు గల వారికి పరలోక నిలయం ఎంతో మేలైనది. అయినా మీరు అర్థం చేసుకోరా?
పైగంబరులు, దైవ ప్రవక్తలు పురుషులే అయ్యారని, స్త్రీలకు ప్రవక్తా పదవి లభించలేదని ఈ ఆయతు ద్వారా రూఢి అవుతోంది. అలాగే ప్రవక్తలు నాగరికులై ఉంటారు. ప్రవక్తలుగా నియమితులైన వారిలో పల్లెటూరి బైతులు, ఆటవికులు, అనాగరికులు ఎవరూ లేరు. ఎందుకంటే ఈ పల్లెటూరి బైతులు నగరవాసుల కన్నా మొరటుగా, కర్కశులుగా ఉంటారు. అయితే నగరవాసులు మృదు స్వభావాలుగా, సంస్కారవంతులుగా ఉంటారు. జాతిని సంస్కరించే ప్రవక్త పదవీ బాధ్యతను తీసుకున్నవారు నాగరికులుగా, సంస్కారవంతులుగా ఉండటం చాలా అవసరం కదా. ఆయత్ నంబర్ 110. చివరకు ప్రవక్తలు ఆశలు వదులుకోగా తమతో అబద్ధం చెప్పబడిందని వారి జాతి జనులు ఊహాగానాలు చేస్తుండగా అకస్మాత్తుగా వారికి, ప్రవక్తలకు మా తోడ్పాటు అందింది. మరి మేము కోరిన వారిని కాపాడాము. అసలు విషయం ఏమిటంటే మా శిక్ష అపరాధ జనుల నుంచి తొలగించబడదు. తమ జాతి ప్రజలు ఎంతకీ విశ్వసించకపోవటంతో దైవ ప్రవక్తలు ఒక్కోసారి వారి విషయంలో నిరాశకు లోనయ్యేవారు. వారు అంటే ఎవరు? దీనికి పలు అర్థాలు చెప్పబడ్డాయి. అయితే తిరస్కార వైఖరికి ఒడిగట్టిన జాతి జనులు అనేది అత్యంత సమంజసమైన భావం. దైవ శిక్ష అవతరిస్తుందని ప్రవక్తలు మొదట చెప్పినప్పుడు వారు భయపడేవారు. కానీ ఆ శిక్ష రావటంలో ఆలస్యమయ్యేసరికి ఈ ప్రవక్త కేవలం కోతలు కోస్తున్నాడని, దైవశిక్ష అవతరించటం అనేది ఉత్తిదే అని వారు తలపోసేవారు. ఈ వాక్యం ద్వారా దేవుడు తన అంతిమ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను ఓదారుస్తున్నాడు. నీ జాతి ప్రజలలో ధిక్కార వైఖరిని అవలంబిస్తున్న వారిని శిక్షించటంలో తాత్సారం జరుగుతున్నందుకు నువ్వు దిగులు చెందకు. ఈ తాత్సారం ఇప్పుడే కాదు, నీకు పూర్వం గతించిన జాతుల విషయంలో కూడా జరిగింది. మేము వారికి కొంతకాలం పాటు విడుపును ఇస్తూ పోతాము. ఈ విడుపులో కూడా పరమార్థం దాగి ఉంది. ఎంతకీ మా శిక్ష అవతరించకపోవటంతో పైగంబరులు కించిత్ నిరాశకు గురయ్యేవారు. మరోవైపు అవిశ్వాసులైన జనులు కూడా దైవ శిక్ష రావటం అనేది ఉత్తుత్తి మాటేనని తేలిగ్గా తీసుకునేవారు. అలాంటి సమయంలో మేము అకస్మాత్తుగా జోక్యం చేసుకునేవాళ్ళం. మా ఈ జోక్యం ప్రవక్తలకు, ప్రవక్త అనుయాయులకు తోడ్పాటుగా ఉండగా ప్రవక్తను ధిక్కరించడం దుర్మార్గుల పాలిట అశనిపాతంలా పరిణమించేది. అవిధేయులకు ఇవ్వబడే గడువు గురించి ఇందులో చెప్పబడింది. ఒక్కోసారి దైవ ప్రవక్తలు తమ జాతి ప్రజల దుర్మార్గానికి ఓర్చుకోలేక దైవశిక్ష ఎంత తొందరగా వస్తే అంత మంచిదని ఎదురు చూస్తూ ఉంటారు. అదే సమయంలో అల్లాహ్ తన ప్రవక్తల ఆశలకు, ఆకాంక్షలకు విరుద్ధంగా తలబిరుసులకు అవకాశం ఇస్తూనే పోతాడు. ఈ దశలో ఒకవైపు దైవ ప్రవక్తల అనుయాయులు కూడా తిరస్కారులపై విధించబడే శిక్ష విషయంలో నిరాశకు లోనవుతారు. తిరస్కార జనులు మాత్రం మరింతగా చెలరేగిపోతుంటారు. కడకు వారి పాపం పండుతుంది. నిర్ణయించిన ఘడియ రాగానే నింగినున్నవాడు అకస్మాత్తుగా ఆ శిక్షను అవతరింపజేస్తాడు.
కాపాడబడేవారెవరు అంటే విశ్వసించిన వారు. ఆయత్ నంబర్ 111. నిశ్చయంగా వీరి ఈ జాతుల గాథలలో విజ్ఞత గలవారికి గుణపాఠం ఉంది. ఈ ఖురాన్ కల్పితమైన విషయం ఎంతమాత్రం కాదు. పైగా ఇది తనకు పూర్వం ఉన్న గ్రంథాలను ధృవీకరిస్తుంది. ప్రతి విషయాన్ని స్పష్టంగా విడమర్చి చెబుతోంది. విశ్వసించే జనులకు ఇది సన్మార్గం, కారుణ్యం. హజ్రత్ యూసుఫ్ అలైహిస్సలాం లాంటి అత్యుత్తమ చరితాన్ని, ఇంకా అనేక జాతుల యథార్థ గాథలను వివరించిన ఈ పవిత్ర ఖురాన్ కాల్పనిక విషయం ఎంతమాత్రం కాదు. ఇది వెనుకటి ఆకాశ గ్రంథాలను ధృవీకరించే గ్రంథరాజం. మనిషి జీవన ధర్మానికి సంబంధించిన సమస్త విషయాలు ఇందులో ఉన్నాయి. విశ్వసించిన వారి కొరకు ఇది మార్గదర్శనం మరియు కారుణ్యం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.